December 31, 2025. రేపటి నుంచి 26 వచ్చేస్తుంది కదా. ఎందుకో మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది. మనం fishfry చేస్తూ మాట్లాడుకుందామండి. ముందుగా ఫిష్ని మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకోండి. దానిలో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని ఈ క్రిస్పీ చేపల ఫ్రైతో ఉల్లిపాయ క్రంచ్, నిమ్మకాయ జ్యూస్ తగిలితే రుచి నెక్స్ట్ లెవెల్ అండి. మీరు 2025లో హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి, అలానే సాడెస్ట్ మూమెంట్ ఏంటి, ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఒక 6 ఫిష్ పీసెస్ తీసుకుని ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక్క స్పూన్ బియ్యపు పిండి, రైస్ ఫ్లోర్ అంటారు కదా, అది వేసుకుని ఈ మసాలాలన్నీ ఫిష్కి మంచిగా పట్టేలాగా ఫ్రై చేయండి. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ చిలకరించుకున్నానండి. వాటర్ అనేది అస్సలు ఎక్కువ వేయొద్దు. ఇలా ఒక్క 10 నిమిషాలైనా మసాలాలన్నీ ఫిష్ పీసెస్కి మసాజ్ చేయండి. వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే భయపడే నేను లైవ్స్ చేయడం స్టార్ట్ చేశానండి. నా లైవ్లో నా వాయిస్ని 1 మంత్లో 3,28,000 మెంబర్స్ విన్నారు. ఇది నాకు చాలా పెద్ద అచీవ్మెంట్ అండి. నేను చాలా హ్యాపీ. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముక్కలకి మంచిగా పట్టేలాగా కలపండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని మరొకసారి కలుపుకోండి.
నార్మల్గానే నేను చాలా తక్కువ మందితో కలుస్తానండి. అలాంటి నాకు ఈ వైటీ ఒక కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసింది. ఒక 30 మినిట్స్ పక్కన ఉంచండి. ఆ తర్వాత వేడివేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోండి. నూనె బాగా కాగి ఉండాలండి, లేకపోతే అడుగున అంటుకుపోతుంది. అందుకని బాగా మరిగిన నూనెలో మాత్రమే ఈ ఫిష్ పీసెస్ వేసి అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసుకోండి. మన లైఫ్లో అనుకోకుండా చాలామంది పరిచయం అవుతారు కదండి. అది వైటీ అవని లేదా బయట అవని, ఎక్కడైనా కూడా కొంతమంది మనకి పరిచయం అవుతారు కదా. వాళ్ళు కొంతమంది మనకి బాధనిస్తే కొంతమంది మనకి సంతోషాన్ని ఇస్తారండి. బాధ ఇచ్చారని కూడా మనం బాధపడనవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు మనలో ఉన్న పేషెన్సీని నేర్పిస్తున్నారు. ఎంత ఓపికగా ఉండగలము. అలాగే సంతోషాన్ని ఇచ్చే పీపుల్స్ ఉంటారు. వాళ్ళ వల్ల మనలో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుందండి. బాధని సంతోషాన్ని రెండింటినీ ఈక్వల్గా తీసుకోగలగాలండి. Nikki Trendingway అనేది ఒక ఛానల్ కాదండి, ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో నేను ఒంటరిగా లేను, మీరంతా నాతో ఉన్నారు. ఎన్నోసార్లు ఛానల్ స్టాప్ చేయాలి అనిపించింది, కానీ మీ ఒక్క వ్యూ, మీ లైక్, మీ ఒక్క కామెంట్ నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి. అలా సెన్సిటివ్గా ఆలోచిస్తూ ఓవర్ థింకింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక్కటేనండి, 2026లో ఇవి నేను కూడా కొన్ని మోటివేషనల్ వీడియోస్ చూసే నాకు నచ్చినవి నేను కొన్ని సెలెక్ట్ చేసుకున్నానండి. అందరినీ ఈజీగా నమ్మొద్దండి. మనం ఎంత త్వరగా నమ్మితే అంత త్వరగా బాధపడాల్సి వస్తుంది. జీవితంలో ప్రతి ఒక్కరూ మనల్ని అర్థం చేసుకోవాలని రూల్ లేదు, కానీ అలా అర్థం చేసుకున్న వాళ్ళని మాత్రం అస్సలు దూరం చేసుకోవద్దు. మనం పోగొట్టుకున్న దాని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దండి. మన దగ్గర ఉన్న వాటికే వాల్యూ ఇద్దాం, దొరకని వాటి గురించి ఆలోచించొద్దు. జనాలు అనే మాటల్ని ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయాలండి. మనసు వరకు అస్సలు తీసుకోవద్దు. మనం ఎమోషనల్గా స్ట్రాంగ్ అవ్వాలి. ఎవరో అర్థం చేసుకుంటారు అని ఎదురు చూడకుండా మనల్ని మనమే నిలబెట్టుకోవాలి. చాలా పెయిన్ ఉంటుందండి, కానీ ఆ పెయినే మనల్ని బలంగా మారుస్తుంది. పరిస్థితులు మారకపోవచ్చు, మనం మారాలి. ఎవరైతే మనల్ని మాటలు అన్నారో వాళ్ళకి మన సక్సెస్తోనే సమాధానం చెప్పాలి. సక్సెస్ అంటే మనీ ఒకటే కాదండి. వాళ్ళు మనం ఎలా ఉండలేము అని అనుకున్నారో వాళ్ళ ముందు మనం అలా ఉండగలిగి చూపించాలి. ఇంతవరకు మీరు నా వెంట ఉండి నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. అలానే ఈ కొత్త సంవత్సరం మీ జీవితాల్లో ప్రశాంతత ఇవ్వాలి, మనసు నిండా సంతోషం ఉండాలి, మీరు కోరుకున్న ప్రతి కల నిజం కావాలి. మీ అందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలండి. Thank you so much for watching this video.